భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. మరి మీకు చెప్పిన విధముగా త్రీ పాయింట్ ఓ ఈ మతోన్మాదులకి మరలా తిరిగి వారి ప్రభుత్వం వచ్చిందని, లేదంటే వారు మరలా మేము మా వెనకాల సపోర్టర్స్ ఉన్నారు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇలా మేమందరూ కూడా ముందుకు వెళ్ళడానికి మాకెవడో ఆటంకపరచడానికి వీలు లేదని మొన్న ఒకడు వాగాడు, వాడికి గట్టిగా ఇవ్వడం జరిగింది. తిరిగి మరలా మరి మతోన్మాద గుంపులందరినీ కూడా ఒక ఆట ఆడి క్రైస్తవుడుగా ఉన్న నేను మరి ఈ పందుల మందను అంతటినీ కూడా ఒక క్రైస్తవ సింహంగా పారద్రోలని పారద్రోలి వారందరికీ కూడా బుద్ధి చెప్పాలని త్రీ పాయింట్ ఓ మరలా తిరిగి ప్రారంభించడం జరిగింది. త్రీ పాయింట్ ఓలో భాగంగా మరి మొన్న లలిత్ కుమార్ గారికి వేయడం జరిగింది. తిరిగి మరలా మరి ఇప్పుడు మరలా డిచ్కి బాబా డిచ్కి బాబా గాడు ఈ మధ్యలో మరలా ఒక వాగుడికాయ కదండి వాడు, వీడు కామెడీ పీస్ గాడు. అయినా సరే వీడి గురించి ఎందుకు మాట్లాడాలంటే మరి అబద్ధాన్ని కూడా నిజం చేసి క్రైస్తవుల మీద హేట్రేట్, అసహ్యాన్ని హిందువుల హిందువులతో కలిగించాలని, హిందువుల మీద కలిగించాలని, క్రైస్తవులందరినీ కూడా మరి అసహ్యించుకోవాలనే ఉద్దేశంతో ఈ దరిద్రులందరూ వెనకాల మరి వీరికి స్పాన్సర్షిప్ ఇస్తూ ఛానల్స్లో కూర్చోబెట్టి మాట్లాడించే మరొక గర్భదరిద్రులు ఉన్నారు. మరి వాళ్ళందరికీ కలిపి ఒక రేవు పెట్టాలని మేము ముందుకు రావడం జరిగింది. మరి డిచ్కి బాబా గారు వాగుతూ ఉంటాడు, మీకు తెలుసు కదా, దేనికి నిలబడ్డు. ఒక విధంగా చెప్పాలంటే రోడ్డు మీద కుక్క బతికింది, ఈడు బతికాడు. కాకపోతే ఎందుకు వాడు వీడియోని సంబోధిస్తానంటే వీరు దేవుణ్ణి గౌరవించక, bible ని గౌరవించక, పోనీ క్రైస్తవుని తిట్టాడంటే వేరే విషయం, కానీ దేవుణ్ణి గౌరవించరు, bible ని గౌరవించరు. చాలా నీచంగా మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వకూడదు అన్నది నా ఉద్దేశం. తప్పుగా నన్ను అనుకోకండి. ఎందుకంటే దేవుని యొక్క గొప్ప పుస్తకమైనటువంటి జీవగ్రంథము, దైవగ్రంథము, పరిశుద్ధ గ్రంథమైనటువంటి bible, ఈ యొక్క పుస్తకాల కలయిక అయినటువంటి bible, పరిశుద్ధంగా దేవుడు రాయించినటువంటి, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించినటువంటి bible, ఈ పరిశుద్ధ గ్రంథమైన bible ఇష్టానుసారం కూడా మాట్లాడుతున్నప్పుడు మరి మీ అందరైతే ఊరుకుంటారేమో, అయితే నేనైతే ఊరుకోను. ఎందుకు ఊరుకోనంటే ఆ బైబిలే క్రైస్తవుడి యొక్క జీవన విధానానికి ఆధారం, ఆ బైబిలే విశ్వాసానికి ఆధారం, ఆ బైబిలే ఆ పరిశుద్ధ గ్రంథమే భక్తికి ఆధారం, ఆ పరిశుద్ధ గ్రంథమే క్రైస్తవుడి యొక్క నిత్య జీవానికి ఆధారం. ఇలా ఈ పరిశుద్ధ గ్రంథం యొక్క విలువ ఎరిగిన వాడిగా ఆ గ్రంథాన్ని ఎవరు విమర్శించినా నేనైతే మాత్రం క్రైస్తవుడిగా సహించేది లేదు, ఊరుకోను. నన్నన్నా ఊరుకుంటాను కానీ దేవుణ్ణి, పరలోకమందు దేవుని కానీ, యేసుక్రీస్తు వారిని కానీ, పరిశుద్ధాత్మని కానీ, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథం bible కానీ ఒకవేళ ఏమన్నా సరే మరి ఊరుకునే క్రైస్తవుడినైతే నేను కాదు, వాళ్ళందరినీ చీల్చి చండాడుతానని ఆ పరంపరలోనే త్రీ పాయింట్ ఓలో భాగంగా ఈ డిచ్కి బాబా గాడికి ఒక చిన్న షార్ట్ వేయడానికి నేను ముందుకు వచ్చాను. వీడి మధ్యలో ఒక వాగుడు వాగాడు. గతంలోనే ఇరవై ఆరు ప్రశ్నలు అన్నారు. చాలామంది మన క్రైస్తవ సోదరులు క్రైస్తవ సింహాలు గడ్డి పెట్టినప్పటికీ నోటికి ఫెవిక్విక్ రాసుకొని పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్త వాగుడు వాగుతున్నాడు, చెత్త వాగుడు వాగుతున్నాడు. వాడు ఎంత కొత్త వాగుడు చెత్త వాగుడు వాగినా వాడికి ఎప్పుడూ కూడా ఇలాంటి వారిని, ఇలాంటి కోవకు చెందిన వారిని, ఈ యొక్క మతోన్మాద పందులు గుంపుల్ని తరమడానికి క్రైస్తవ సింహాలుగా మనం సిద్ధంగా ఉండాలని మీకు తెలియజేస్తూ అలా నేను సిద్ధపడి ముందుకు వచ్చాను. మరి వాడు ఏం మాట్లాడాడంటే ఈ మధ్యకాలంలో ఒక వీడియో చేశాడు. ఇప్పుడు చేస్తుంటాడులేండి, రోజు అదే పని. ఇంకా వారికి వేరొక జీవన ఆధారం అయితే లేదు. ఏంటనుకున్నారు, క్రైస్తవుల మీద పడి ఏడిస్తేనే వారికి నాలుగు డబ్బులు రాలితే ఛానల్లో కూర్చోబెట్టి అనేక యూట్యూబ్ ఛానల్లో వీళ్ళందరినీ కూడా విచ్చలవిడిగా మాట్లాడిస్తూ ఉన్నారు. అందులో మరి ఈ యొక్క డిచ్కి బాబా గారిని కానివ్వండి, అలాగే కరుణాకర్ గారు కానివ్వండి, అలాగే మన లలిత్ కుమార్ గారు కానివ్వండి, ఇంకా ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోని అన్ని ఛానల్స్లో కావాలని క్రైస్తవుల మీద రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నప్పటికీ కూడా అందరికీ హిందువులు దగ్గరికి ఈ మాటలు తీసుకెళ్ళి పాస్టర్లు ఎలాగా, bible ఎలాగా, యేసుక్రీస్తు అలాగా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి చాలా వరకు కూడా వ్యతిరేక భావం హైందవ సోదరులకి మన మీద అయితే కలుగుతూ ఉంది. మరి వారు విన్నది తప్ప రైటా అని అలా వ్యతిరేక భావం వారి మీద కలిగిస్తున్న ఈ సన్నాసుల యొక్క నిజస్వరూపాలు బయటపెట్టి వీరికి ఏమీ తెలియదని అదే హైందవ సోదరులకి తెలియజెప్పాలన్నదే నా తపన. అందులో భాగంగానే ఈ వీడియోస్. దీన్ని ఏమి వ్యతిరేకంగా మీరు తీసుకోవసరం లేదు. చాలామంది అంటారు, ఏమంటారంటే బ్రదర్ వాక్యం చెప్పొచ్చు కదా. తప్పకుండా చెప్తాను. మీ అందరికీ కూడా వాక్యాన్ని కూడా చెప్పడానికి నేను సిద్ధపడి ఉన్నాను. వాక్యాన్ని కూడా చెప్తాను, వీళ్ళు వీళ్ళని ఎలా నిలువరించాలో చెప్తాను, వీళ్ళకి ఎలా చెక్ పెట్టాలో చెప్తాను. అన్ని విధాలైనటువంటి పనిని చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. భవిష్యత్తులో మీకు మంచి bible గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సంగతులు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆలస్యం చేయకుండా ఈ యొక్క ఎవడైతే డిచ్కి బాబా గారు ఉన్నాడో ఈ మధ్యలో వాగిన వాగుణ్ణి ఒక్కసారి మీరు వినండి.
జై శ్రీరామ్. తెలుగు గొర్రెలకి మరో సవాల్. ఇప్పటిదాకా మనం చాలా చేసాం, కానీ గొర్రెలు గొర్రెలే కాబట్టి, బర్రెలు ఉండవు కాబట్టి ఏ గొర్రె రాలేదు. మన నెంబర్ వాళ్ళందరి దగ్గర ఉంది. అయితే మన నియమాల వలన పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అంటే మనం బోల్డ్ అండ్ కండిషన్స్ పెడతాను నేను. ఆడు హిందువులు పుట్టి ఉండకూడదంట, ఎలా కుదుద్ది? మనం ఇంతే అంటే బాగుండదు. హిందువులు పుట్టిన వాళ్ళే కదా. సాంబశివరావు అంటే ఆడ పుట్టాడు, సతీష్ ఆడ పుట్టాడు, కాబట్టి ఇదంతా పాపం వాళ్ళ వల్ల కాదు. కానీ మీకు ఒక ఫ్లెక్సిబుల్ ఆఫర్, మన గోపి మీకు ఆఫర్ ఇచ్చినా మీరు పాపం వినియోగించుకోలేకపోయారు. మన కిరణాస్త్రం చెప్పాడు. ఇంకా మన కరుణాకరు, లలిత్ వీళ్ళందరూ ఆల్రెడీ మీకు తెలుసు, మీరు ఎవడో రాలేదు, నిలబడలేదు. నా దానికైతే కండిషన్స్ మీకు అడ్డం. ఇక్కడ అన్కండిషన్గా ఒక ఆయన bible పట్టుకుని రెడీగా ఉన్నాడు. అన్కండిషన్, కండిషన్స్ ఏం లేవు. ఆయన ఏ ఏ క్రైస్తవ అని చెప్పుకునేవాడినైనా సరే bible యొక్క దరిద్రాన్ని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన శుద్ధంగా ఉన్నాడు. వచ్చేయండి ప్రశాంత్ గారు.
ఆ చేతిలో ఏం పట్టుకున్నాడు చూసారు? ఆ కుర్చీ తెచ్చుకోండి సార్, కుర్చీ అక్కడ వేసేస్తారా మీరు ప్లీజ్. సో చూసారా, bible పట్టుకుని, నమస్తే నాన్న, పాప ఎండల్లో పడి కాకినాడ నుంచి వచ్చాడు. సో ఈ దరిద్రాన్ని ఇలా పట్టుకుంటే ఎలా ఉంది అసలు? ఇందులో మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, మీ తాత పేరు ఏమి ఉండదు. ఈ దరిద్రం మీ పేర్లు అసలు పేరుతో మీరు బతకలేరు. పోనీ ఇదేమో మగోళ్ళు అన్నా చదివేటట్టు ఉంటుందా? ఆడవాళ్ళు కాదు, మగోళ్ళు కూడా చదవలేరు. సో అందువల్ల దీనికి ఆల్రెడీ మనం నామకరణం చేసాం. ఏం చేసాం? ఏం దీని పేరేంటి?
అశుద్ధ గ్రంథం
అశుద్ధ గ్రంథం. ఇంకా మన పేర్లు చాలా పెట్టంగా అన్నా మామూలు కదా నువ్వు.
ఒకటా bible.
ఓకే, సో కాబట్టి ఈ బొగడా bible గురించి ఎవడైనా రావచ్చు, ఎవడైనా రావచ్చు. మా Krishna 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 Krish Prashanth Krish, if you meet him you will make crush.
Krish Prashanth.
చూసుకోండి, ఎవడైనా రావచ్చు. నా నెంబర్ ఉంది, ఆయన నెంబర్ కావాలనుకుంటే కామెంట్లో అడగండి.
ఉన్నారు కదా. వాడు ఏమంటాడంటే తెలుగు గొర్రెలట. తెలుగు గొర్రెలందరికీ కూడా మరి నేను ఒక సవాల్ వేస్తున్నాను. గతంలోనంటే ఇటు సవాల్ వేస్తే ఏ pastor రాలేదంటారా, నోరా డ్రైనేజర్ అనేది. మేము అందరూ కూడా మాట్లాడుతుంటే నేను కానీ, విజయప్రసాద్ రెడ్డి కానీ, వికేఆర్ కానీ, విజయ్ కుమార్ గారు, మేమందరూ కూడా మాట్లాడి నేను కానీ ఛాలెంజ్ చేసి పిలిస్తే ఏదో కోటి రూపాయలు ఇస్తానన్నావు దరిద్రుడు, అది నోరా డ్రైనేజా? చాలామంది ఇంకా సోదరులు అందరూ పిలిస్తే పారిపోయావు, ఇరవై ఆరు ప్రశ్నలు అన్నావు, దానికి సమాధానం చెప్తాం రారా అంటే ఏదో మెంగలేక మంగళవారం అన్నట్టుగా ఎలా ఉందంటే నీ వాటం, నేను కండిషన్స్ పెడతాను అని అన్నావు. నీ కండిషన్స్ చూసి మాకే నవ్వు వచ్చింది. అసలు డిబేట్ చేసే దమ్మున్నోడు కూర్చొని ముందుకొచ్చి మాట్లాడతాడు. మేము పిలుస్తుంటే నీ ఫోన్ నంబరు, చాలామంది క్రైస్తవులు నీ ఫోన్ నంబర్ ఇస్తే వాళ్ళందరూ ఫోన్లో మాట్లాడితే పారిపోయి పిచ్చి మాట్లాడి తప్పించుకుంటున్నా పనికి మాలిన, ఏమంటారు నిన్నేమనాలో కూడా అర్థం అవట్లేదా, పనికి మాలిన బర్రెవు నువ్వు, దిచికి బాబా బర్రెవురా నువ్వు, పనికి మాలిన బర్రెవు నువ్వు. నువ్వు క్రైస్తవుల కోసం, bible కోసం, సేవకుల కోసం నువ్వు మాట్లాడినడివి. నీ బతికంతా నువ్వెంత ఊరు ఊరు అడుక్కు తినకపోతే నీకు ముద్ద రాదు. అయినా సరే ఎందుకు నీకు మాట్లాడుతున్నానంటే అందరిని రెచ్చగొడుతున్నావు కాబట్టి. నువ్వు లేకపోతే క్రైస్తవుడు కాలుగోటికి సమానం రా నువ్వు, క్రైస్తవుడి కాలుగోటికి సమానం నువ్వు, అది కూడా సమానం కావేమో బహుశా. అయితే వీడు ఏం మాట్లాడాడు విన్నారు కదా, తెలుగు గొర్రెలు మీ అందరికి ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాను. ఏమిచ్చాడు వీడంట, గతంలోని అందరిని పిలిస్తే ఎవడు రాలేదంట, పైగా అలా ఎవడో ఆడెవడో ఒక ఎవడో చెప్పాడు, బూత్ ఛానళ్ళు పెట్టుకొని మొఖాలు చూపించలేని వెధవలో ఒక ఆపర్చునిటీ ఇచ్చారట. వాళ్ళు వాళ్ళది ఒక బతికేరా, వాళ్ళని మళ్ళీ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నీది ఒక బతుకా. మళ్ళీ కరుణాకర్ గడట, లలిత్ కుమార్ అట, వీళ్ళందరూ ఒక ఆపర్చునిటీ ఇచ్చారట. ఏం ఆపర్చునిటీ ఇచ్చారా?
ఏమిచ్చారు చెప్పు? ఇదంతా పక్కన పెట్టి మళ్ళీ ఈ మధ్యలో క్రిష్ ప్రశాంత్ అంటే ఎవడో వాడు వచ్చి, వాడు మాజీ క్రైస్తవుడట, ఇదో పెద్ద జోక్, మాజీ క్రైస్తవుడట, మీరు ఎవడైనా రావచ్చు ఛాలెంజ్కి, ఇందులో ఏమీ కండిషన్స్ ఏమీ లేవు, ఎవరైనా రావచ్చు, ఏ pastor రావచ్చు, ఎవడైనా రావచ్చు అని పిలిచావు. నేను ఇప్పుడు చెప్తాను విను, మా సండే స్కూల్ పిల్లల్ని నేను నిలబెడతాను క్రిస్ ప్రశాంత్తోనే. నువ్వు సిద్ధమైతే, నువ్వు నిజంగా మగాడివైతే, మగ పుట్టుకే పుట్టుంటే, నువ్వు హిందూ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని బతుకుతున్నావు, నువ్వు నిజంగా హిందూ అయితే క్రిస్ ప్రశాంత్ గారిని నా దగ్గర నేను తయారు చేసినటువంటి అయితే నా సండే స్కూల్ పిల్లడితో కూర్చోబెడతాను డిబేట్కి, లేదా నా యవన పిల్లలు ఉన్నారు వాళ్ళతో కూర్చోబెడతాను. నువ్వు సిద్ధమైతే నా ఫోన్ నెంబర్ రాస్తున్నాను, రాసుకో. నీ ఫోన్ నెంబర్ ఇవ్వడం కదా, నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, seven zero nine double three five three one four three. నువ్వు నిజంగా మీరు వాడు ఎవడన్నావు కదా క్రిస్ ప్రశాంత్ రాయ్, ప్రశాంత్ నీకు కూడా చెప్తున్నాను, నా దగ్గర కూర్చొని మాట్లాడేవు కదా, నువ్వు నిజంగా మగాడివి అయితే, నువ్వు మాజీ ఏమన్నావు క్రైస్తవుడిగా చెప్పుకుంటున్నావు కదా, అసలు నువ్వు క్రైస్తవుడివే కాదని, ఓకేనా, గొర్రెతోలు కప్పుకున్నటువంటి మీరందరూ కూడా తోడేళ్ళని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇకపోతే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను రా, అరే డిచ్కి బాబా, నువ్వు కానీ నీ లలిత్ గడి కానీ నీ కరుణాకర్ గాని కానీ ఇంకెవరున్నారో నీ వెనకాల ఉండి నడిపిస్తున్న వాళ్ళు కానీ మీ అందరు కలిసి కానీ ఎవడైనా సరే నన్ను ఎదుర్కోవచ్చు, నాతో చర్చించవచ్చు. మీకు బంపర్ ఆఫర్ ఇది, నో కండిషన్స్. మీరు ఎప్పుడైనా సరే వచ్చి పలానా రోజు డిబేట్ పెడదామంటే వైజాగ్లో డిబేట్ పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు ఏంటంటే డిబేట్ ఒకటే, bible వాస్ మీ గ్రంథాలు, bible గొప్పదా మీ సనాతన గ్రంథాలు గొప్పవా, bible చారిత్రాత్మక పుస్తకమా నీ సనాతన గ్రంథాలు చారిత్రాత్మక పుస్తకాలా, లేదంటే bible బొకడా bible అన్నావు కదా, నీ గ్రంథాలు బొకడావా bible, మరి నువ్వేదో అన్నావు కదా bible గ్రంథం ఒకవేళ తప్పు పడ్డాను నువ్వు అన్న మాట రైటా, ఇకపోతే ఇంకేమన్నావు bible ఏమన్నా అపరిశుద్ధ గ్రంథం అన్నావు, ఇంతకీ bible పరిశుద్ధ గ్రంథమా నీ గ్రంథాలు అపరిశుద్ధ గ్రంథాలా అనేది తేల్చేద్దాం. ఆడ మగ కూడా చదువు చదువుకోలేని పరిస్థితులు ఉన్నాయంటే ఈ గ్రంథాలండి. ఆడవాళ్ళు చదువుకోవాలా, ఆడవాళ్ళు ఏం చదువుతారు, మగవాళ్ళు కూడా చదవలే చదవలేకుండా ఉన్నారు. నీలాంటి ఆడ మగ తేడాగా లేనివాడికి, తేడాగా ఉన్నోడికి ఆడ మగ కాక ఇంతకీ ప్లస్ తెలీదు మైనస్ తెలియదు, ఇంతకీ మేలో తెలియదు ఫీమేలో తెలియని పరిస్థితుల్లో ఉన్న నీలాంటి bible అర్థం కాకపోవచ్చు బహుశా. ఎందుకంటే అడుక్కోవడమే పరమావధిగా అడుక్కు తినడం, ధర్మం పేరట అడుక్కొని ఊరూర తిరిగి మీకు అర్థమైందండి. భిక్షమెత్తుకునే భిక్షగాళ్ళకి నిజంగా వాళ్ళే నయం. ఎందుకంటే భిక్షాటన చేస్తున్న వాళ్ళకి నిజంగా వాళ్ళకి లేక అడుక్కుంటున్నారు. వీరు ధర్మాన్ని అడ్డు పెట్టుకొని, ధర్మం అనే పేరు చెప్పుకొని, హిందుత్వం అనే ముసుగులో హిందుత్వ సహోదరులు మోసం చేస్తూ అడుక్కు తిని సన్నాసులకి మరి ఎప్పటికప్పుడు బుద్ధి చెప్పాలి. హిందూ సోదరులారా, వీరు చెప్తున్నవన్నీ అబద్ధం. ఇగో నేను క్రైస్తవుడిగా ఒక క్రైస్తవ క్రైస్తవ్యాన్ని స్వీకరించిన ఎక్స్ హిందూగా చెప్తున్నాను. మీరు కాదు, అసలు నేను ఎక్స్ హిందూనరా, నేను ఎక్స్ హిందూగా చెప్తున్నాను. క్రైస్తవుడిగా మారిన నేను ఇదిగో ఈ యొక్క bible ని పట్టుకున్న నేను ఈ bible లేదంటే ఈ పరిశుద్ధ గ్రంథం అని, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మీలాంటి పనికి మాలో ఎంతమంది వచ్చి దాని యొక్క విలువను తగ్గించాలన్నా అది ఎప్పటికీ తగ్గదని, ప్రపంచంలోనే అత్యున్నత పుస్తకం అని ఏదైతే బగడ bible నువ్వు అన్నావో, ప్రపంచంలోనే అన్ని భాషల్లో రాయబడిన గొప్ప గ్రంథము, అందరి జనాంగం చదువుకోవడానికి అవకాశం ఉన్న గొప్ప గ్రంథము, అన్ని భాషల్లో రాయబడిన గ్రంథము, ప్రపంచంలో అత్యుత్తమముగా అమ్ముడుపోతున్నటువంటి ఔన్నత్యము కలిగిన గ్రంథము అని చెప్పడానికి ఆ గ్రంథాన్ని అవలంబిస్తున్న పాటిస్తున్న నేను ఒక క్రైస్తవుడిగా ఎంతో సంతోషిస్తూ, నేను పట్టుకున్న జీవగ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన bible చాలా గొప్పదని ఆ పరిశుద్ధ గ్రంథం గురించి చెప్పడం నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు చెప్పగలవని పుస్తకాలు అంత పరిశుద్ధమైనవని, లేదంటే ఆ పుస్తకాలు ప్రపంచంలో అన్నీ నువ్వు ఏదైతే మరి నీ గ్రంథాలు ధర్మ గ్రంథాలు హిందూ గ్రంథాలు అనుకున్న ప్రపంచంలో అన్ని భాషల్లోని అందరి జనాంగానికి అన్ని వేళల్లో అందుబాటులో ఉన్నాయని నువ్వు చెప్పగలవా? కానీ నువ్వు చెప్పలేవు, ఆ గ్రంథాలు ఏవి కూడా లేవు. కానీ వన్ అండ్ ఓన్లీ bible ప్రపంచంలోని ఉన్నతమైన మరి ఎవరెస్ట్ శిఖరానికంటే ఎత్తుగా ఉన్న పుస్తకం ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఒక bible చెప్పడం నాకు చాలా ఆనందం రా. నువ్వు చెప్పగలవా నీ గ్రంథాల కోసం? తెల్లవారులేస్తే సోదరులారా, హిందూ సోదరులారా, ఇలాంటి వాళ్ళు నమ్మకండి. bible లో లేని మాటలు పుట్టిస్తూ ఒక మాజీ క్రైస్తవుడట వాడిని వీడిని కూర్చోరా. మీకు నిజంగా మళ్ళీ బంపర్ ఆఫర్ ఇస్తున్నాను నేను. కండిషన్స్ ఏమీ లేకుండా నువ్వు అన్నావు కదా, నేను పిలుస్తున్నాను. నువ్వు కానీ నీ వెనకాల ఉన్న లలిత్ గడి కానీ కరుణాకర్ గడి కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, మీరు అందరు కలిపి ఒకే ఒక పెద్ద మీటింగ్ పెట్టండి రా వైజాగ్లో, నేను పిలుస్తాను మిమ్మల్ని. మీ గ్రంథాలు వాజ్ bible మాట్లాడదాం, తెచ్చుకోండి. నువ్వు కూర్చుంటావో, కరుణాకర్ గారిని కూర్చోబెడతావో, లేకపోతే మరి లలిత్ గారిని కూర్చోబెడతావో, ఇంకా మీకు ఎవరికి ఆ స్టాండ్ లేకపోతే మీ యొక్క పీఠాధిపతులు కూర్చోబెడతారు, ఇంకా సరిపోకపోతే మీ యొక్క ఎవరైతే ఈ యొక్క ప్రవచనకర్తలు ఉన్నారో వాళ్ళు కూర్చోబెడతారో, మీకు బంపర్ ఆఫర్ నేను ఇస్తున్నాను, వినియోగించుకొని మీరు నిజంగా మగ పుట్టుకు పుట్టుంటే హిందూ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని ఉన్నారు కదా, bible గురించి నువ్వు బొగడ bible తర్వాత అపరిశుద్ధ గ్రంథం అని మాట్లాడేవు కదా, ఆ బైబిలే ఆ బైబిలే ప్రపంచంలో ఉన్నతమైనదని ఉన్నతమైనదని ఎవరెస్ట్ శిఖరం కంటే ఎత్తైనదని ప్రపంచంలోనే నంబర్ వన్ పుస్తకం నిరూపించడానికి ఒక క్రైస్తవుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. ఇది క్రైస్తవుడి స్టాండ్. నీ స్టాండ్ ఏంటి? నీ గ్రంథాల గురించి మాట్లాడే లేని స్టాండ్ నీది. మేము తరుమితే పారిపోయిన స్టాండ్ మీది. క్రైస్తవ సింహాలుగా మేము నిలబడితే పందులు గుంపులుగా పందులు మందలుగా పారిపోయే స్టాండ్ మీది. మీరేట్రా మాతో మాట్లాడతారు? మీరేట్రా క్రైస్తవుల గురించి మాట్లాడతారు? మీరేట్రా యేసుక్రీస్తు గురించి మాట్లాడతారు? మీరేం మాట్లాడతారా పరలోక తండ్రి గురించి? మీరేం మాట్లాడతారా క్రైస్తవ్యం గురించి? మీరేం మాట్లాడతారా పరిశుద్ధ గ్రంథ bible గురించి? మీకు అంత స్టాండర్డ్ లేదు, మీ బతుకు సరిపోదు, మీరంతా మీ బతుకంత పందులు గుంపు, మీరు మిమ్మల్ని తరిమే సింహాలు మేము. అందులో నేను ఒకరిని గుర్తుపెట్టుకో, that is Christian. ఇది నా స్టాండర్డ్.
ఇది నా స్టాండ్, ఇది నా స్టాండర్డ్. మరి మీకేముంది? మీ స్టాండ్ ఏంటి, మీ స్టాండర్డ్ ఏంటి? ఏది లేదు. మాట్లాడుతావు. బతికేమంటే ఒక అర్థం ఉండాలి. కుక్క బతికాం మనం బతికామని ఉండకూడదు, ఒక మాట మీద నిలబడాలి. పిలుస్తావు పారిపోతావు, వాళ్ళ క్రిస్ ప్రశాంత్ అని కొంతసేపు అంటావు, వాళ్ళ ఆడని కొంతసేపు అంటావు. నీ స్టాండ్ ఏంటి? అసలు నువ్వు నిలబడగలవా? నీకు దమ్ముందా? మగాడివేనా? చెప్పు. ఏది చెప్పలేను నీకు ఎందుకురా. కానీ నిన్ను మాత్రం తరిమి తరిమి నీ మీద వీడియోస్ చేసి నువ్వు చేసే ప్రతి ఎదవ పని, నువ్వు చేసే ప్రతి తప్పుడు పని హిందూ సోదరులకి తెలియజెప్తూనే ఉంటాను. కాసుకోండి త్రీ పాయింట్ ఓ. ఇక చివరగా ఒక మాట చెప్పి ముగించేద్దామండి. వీడు ఏమంటాడంటే, కండిషన్ అంటే వీడితో డిబేట్ చేయడానికి నవ్వు వచ్చింది నాకు. ఏంటంటే హిందువుకి పుట్టలేని వాళ్ళు రావాలట. ఇంతకీ ఇంతకీ నువ్వు హిందువుకు పుట్టావురా డిచికి బాబా? నేను అడుగుతున్నాను, వయసులో పెద్దోడమైనా నీకు ఎందుకు గౌరవం అంటే, కనీసం నీకు మంచి మర్యాద తెలియని ఒక పనికి మళ్ళీ సన్నాసువు కాబట్టి ఆ కాషాయ రంగు వేసుకున్న నీకు బుర్రలేని, బుద్ధి లేని, బుర్రలో గుజ్జు లేని, మరి ఒక ఒక బురదలో పొరులైన పందివి కనుక నీలాంటి వాడికి ఏమేమకూడదు అంటే మర్యాద అవ్వకూడదు. అందుకే నిన్ను రా అంటాను నేను. ఎందుకంటున్నాను తెలుసా? కండిషన్ పెట్టావు కదా, బాగానే ఉంది. హిందువులతో హిందువులకి పుట్టినోడు ఎవడో కూడా డిబేట్కి అర్హుడు కాదట. రే, అది అసలు కండిషన్ అంటారా? ఎవడైనా గ్రంథం గురించి మాట్లాడితే గ్రంథం జ్ఞానం వచ్చా లేదని అడుగుతారు, లేదంటే దాని మీద అసలు వాడికి నాలెడ్జ్ ఉందా లేదో అడుగుతారు. అది పక్కనెట్టి నువ్వు హిందువుకు పుట్టలేదు అని అడుగుతాను. ఇంతకీ నువ్వు హిందువుకు పుట్టావా? మీ బాబు హిందువేనా? మీ తాత హిందువేనా? అసలు టోటల్గా మరి హిందువులని చెప్పుకునేవారు అందరూ హిందువులని. ఇప్పుడు నేను మాట్లాడుతాను చూడు, ప్రతి మనిషి కూడా ఒక మొదటి మనిషి నుంచి వచ్చారు. ఎవ్వరు హిందువులకు పుట్టలేదు. ఆ మొదటి మనిషి పేరేంటో తెలుసా? ఆదాము. మరి ఆదాము నుంచే మనందరూ పుట్టామని సైన్స్ కూడా ఒప్పుకుందరా, ఒక మనిషి నుంచే వచ్చారని. ఆదామవులనే ఒక జంట నుంచి ఈ యొక్క సృష్టి అంతా పుట్టిందని సైన్స్ కూడా ఒప్పుకుంది. మరి ఇప్పుడు చెప్పు, హిందువులు ఎవడున్నాడు ఇక్కడ? నువ్వు హిందూ హిందూ ఉందని చచ్చిపోతున్నావు. అసలు నీ గ్రంథంలో ఎక్కడ నీ హిందూ అనే పదం ఉందా? హిందూ అనే పదాన్ని చూపెట్టు, మేము కూడా హిందువులకు పుట్టామని ఒప్పుకుంటాం. హిందూ అనే పదం లేదు, అసలు నువ్వే హిందువు కాదు, హిందూ అంటే నీకు అర్థం తెలియదు, హిందూ అంటే దౌర్భాగ్యుడని, లేకపోతే ఇంకేదో వ్యతిరేకమైనటువంటి ద్వంద్వార్థాలు వస్తాయని, ఇవన్నీ కూడా మరి మీ అందరికీ తెలిసిందే. దాన్ని కప్పేసి అసలు సంగతి చెప్పకుండా కండిషన్స్ అని పారిపోయి చెమటలు పట్టేసేసి, ఆ క్రైస్తవులు నీ ముందుకు వస్తే చెమటలు పట్టేసాని పారిపోయావు. ఇప్పుడు మళ్ళీ కండిషన్ అంటే ఏంటంటే హిందువులు హిందువులు అయితే హిందువులతో డిబేట్ చేయవా? జ్ఞానం వచ్చో రాదని ఎవడైనా అడుగుతాడు. నీ డిబేట్ ఎలాగుందంటే నిజంగా ఎవడైనా నాకు తెలిసి అయితే పళ్ళున్నాడు ఎవడో నోటితో నవ్వర్రా, మరి ఎలా నవ్వుతారో నువ్వే ఆలోచించుకో. నీకు ఎలా ఉందంటే అసలు నువ్వు నిజంగా మనిషివా జంతువా, మనిషికి జంతువుకి పుట్టావా, అసలు నీకే అర్థం కావట్లేదు. ఒకసారి కన్ఫర్మ్ చేసుకో. అసలు నువ్వే హిందువు కాదు, నీ తాత ముత్తాతలు హిందువులు కాదు, అసలు మీరు ఎవడు కూడా ఈ భారతదేశంలో హిందూ అనేవాడు ఎవడూ లేడు. ఆర్యులు అనేవాడు ఈ భారతదేశానికి వలస వచ్చి వలస వస్తే వారి యొక్క సంతానం మీరు. మేము భారతదేశంలో పుట్టినటువంటి వారం, సింధు నాగరికతకి చెందిన వారం మేము. మరి ఎవడైతే హిందూ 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 అని గింజుకుంటారో వాళ్ళు ఆర్యులు అనే వారు వలస వస్తే వారి బ్రీడ్కి పుట్టిన వాళ్ళు మీరు అందరూ. కావాలంటే చరిత్ర చదువుకో, తెలియకపోతే చెప్పు, నా దగ్గరికి రా, క్లాసులు నేర్పిస్తాను, bible క్లాసులు పెడతాను మా పిల్లలకి. నువ్వు కూడా నీ టీంతో, నీడెవడో క్రిస్ ప్రశాంత్, నువ్వు కరుణాకర్ గాడు, ఇంకెవడున్నాడు ఆవిడ లలిత్ కుమార్ గారు, వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ రండి bible క్లాసు, అలాగే హిస్టరీ, మీరు ఎంతకీ మీ పుట్టుక మీకు కరెక్టో కాదో, ఎంతకీ మీరు హిందువులో కాదో, మీ గ్రంథాల్లో ఉన్న సంగతులు కూడా నేను క్లాసెస్ పెట్టి మీకు నేర్పిస్తాను. ఏమీ తెలియకుండా ఎందుకు రా వాగుతావు? వాగేవనుకో, వాగిన మూతికి ఏం చేస్తానంటే కర్రు కాల్చి మూతి మీద వాత పెట్టేస్తాను సన్నాసి. జాగ్రత్తగా మాట్లాడు. ఇప్పుడు రా మరి డిబేట్కి, నువ్వు నిజంగా మగాడివైతే సిద్ధపడు. ఆ క్రిస్ ప్రశాంత్ గారిని వైజాగ్ తీసుకొచ్చే మా యవన యవన పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కూర్చోబెడతాను. వాళ్ళు కూడా ఆడి స్టాండర్డ్కి ఎక్కువ అని అనుకున్నారు అనుకో, మా సండే స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కూర్చోబెట్టి ఇంతకీ ఈ క్రిస్ ప్రసాద్ గాడు అని చెప్పావు కదా, ఎవడైతే మాజీ క్రైస్తవుడు అంటే ఇంతకీ క్రైస్తవుడే కాదు, క్రైస్తత్వం గురించి వీడికి ఏం తెలియదు, వీడు హిందువే కాదు, హిందుత్వం గురించి ఏమీ తెలియదని మా సండే స్కూల్ పిల్లలతో నేను నిరూపించకపోతే నేను హనీ జాన్సనే కాదురా. అది నా స్టాండ్. మరి నీ స్టాండ్ ఏంటి? అది నా స్టాండర్డ్. నీ స్టాండర్డ్ ఏంటి? ఏమీ లేని మాటలు మాట్లాడితే ఉతికి ఆరేయడానికి సిద్ధంగా ఉన్నాను మరొకసారి తెలియజేయచ్చు. మరి విన్న మీ అందరూ కూడా వాడి ఫోన్ నంబరు మరి మీకు తెలుసు కదా, వాడి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, లేదా నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పమని మీ అందరికీ తెలియజేస్తూ మరొక అంశంతో మరొక గట్టిగా ఈ యొక్క మతోన్మాదులకి త్రీ పాయింట్ ఓ ఆడిద్దాం, గట్టిగా వాగిద్దాం అని తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.